అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి సంచలనం రేపే విషయం అందరికీ తెలిసిందే. దీనిపై రకరకాల ఊహాగానాలు వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో పోలీసులు అధికారికంగా ప్రకటించకపోయినా కొన్ని సీసీటీవీ ఫుటేజ్ వైరల్గా మారాయి. ఈ నేపథ్యంలో అసలు దీన్ని పక్కదారి పట్టించడానికి చూసింది ఎవరు, దీన్ని సెన్సిటివ్ ఇష్యూని మత విద్వేషాలుగా రెచ్చగొట్టడానికి ప్రయత్నించింది ఎవరు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీనిపైన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదు అనే విషయం మరో చర్చకు దారితీస్తూ ఉంది. దీనిపై విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే.
దీనిపైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక క్రైస్తవ విశ్వాసకుడిగా కాకపోయినా ఇదొక ప్రజల మనోభావాలతో ముడిపెట్టుకున్న అంశం కాబట్టి దీనిపైన ఎందుకు స్పందించలేదు, అసలు ఏంటి కారణాలు, అదేవిధంగా ఈ ఇష్యూని పక్కదారి పట్టించడానికి ప్రయత్నించింది ఎవరు, మత విద్వేషాలుగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది ఎవరు, ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం చేసింది ఎవరు, ఏంటి డీటెయిల్స్ ఏంటి?
ప్రవీణ్ పగడాల గారి మరణం ఆ కుటుంబాన్ని చాలా బాధించే విషయం.
అవును,
అంతకంటే బాధించే విషయం ఈ మధ్య సీసీ కెమెరా ఫుటేజ్లో బయటకు వచ్చింది. ఆయన మద్యం తాగి డ్రైవ్ చేశాడని, మద్యం తాగి డ్రైవ్ చేయటం వల్లే ప్రమాదానికి లోనయ్యాడనేటువంటిది ఓ సీసీ కెమెరా ఫుటేజ్ బాగా వైరల్గా మారింది.
ఓకే.
ఈ ఇక్కడ దాకా అంటే కేవలం కుటుంబ సభ్యులకి మాత్రమే తెలవాల్సిన విషయం ప్రజలందరికీ తెలవాల్సి రావటానికి ఉన్న కారణం ఏంటి? కొంతమంది చేసిన అతి డిమాండ్, కొంతమంది చేసిన అతి, ఆయన మీద ప్రేమ ఉందనే కారణాన్ని చూపిస్తూ ప్రభుత్వం మీద ఏదో అపవాదు వేయాలి, దీన్ని ఒక ఎవరో చేసిన పనిగా చూపించాలి అనే కారణం చేత, దీన్ని ప్రభుత్వానికి పుయ్యాలి అనే కారణం చేత చేసినటువంటి ఒక కారణం వల్ల అతని మరణం మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగటం, ప్రతి విషయాన్ని ప్రజలకు వివరించాల్సిన పరిస్థితి పోలీసులు కూడా ఏర్పడటం.
అవును,
మామూలుగా అయితే కుటుంబ సభ్యులకి చెప్పాల్సిన కుటుంబ సభ్యులు చెప్తారు, పబ్లిక్ చెప్పాల్సిన పబ్లిక్ చెప్తారు. కుటుంబ సభ్యులకి అన్ని వివరాలు చెప్తారు, పబ్లిక్ ఏమో కొన్ని వివరాలు మాత్రమే చెప్తారు. ఎందుకంటే అన్నీ తెలవాల్సిన అవసరం లేదు పబ్లిక్కి.
రైట్.
వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశాలు, వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి అనేక విషయాలు కుటుంబ సభ్యులకు తెలిసి చాలు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల మరణం మీద కుటుంబ సభ్యులు ఎవరైనా అనుమానాలు లేవనెత్తారా? వాళ్ళ భార్య మీడియా ముందుకు వచ్చి నా భర్తని పలానా వాళ్ళు చంపు ఉంటారు, నా భర్తని పలానా వాళ్ళు ఏమైనా చేసి ఉంటారు అని అనుమానాలు లేవనెత్తారా?
లేదు.
వాళ్ళ సిస్టర్ ఏమైనా లేవనెత్తారా? ఎవరు లేవనెత్తారు? బయట నుంచి ఎవరో లేవనెత్తే ప్రయత్నం చేశారు. అంటే ఎగ్జాంపుల్ జగన్ మేనత్త విమల ఒక ప్రకటన చేశారు. అలా కొంతమంది లేవనెత్తే ప్రయత్నం చేశారు. ఈవెందో కుటుంబ సభ్యులు పోస్ట్ మార్టం కూడా వద్దు మా బాడీని, అంటే పోస్ట్ మార్టం అంటే చాలా మందికి ఇష్టం ఉండదు బాడీని కోస్తారని అదని, అవసరం లేదండి మాకు ఎవరి మీద ఎలాంటి అనుమానాలు లేవు అనే విషయాన్ని వాళ్ళు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు.
కానీ బయట నుంచి కొంతమంది మాత్రం మత విద్వేషాలు రెచ్చగొట్టడమే కేంద్రంగా విషయం సెన్సిటైజ్ చేశారు.
ఓకే,
ప్రభుత్వం కూడా తప్పలేదు, ఎందుకంటే చాలామంది మనోభావాలు ఆయన చాలామంది ఇష్టపడతా ఉంటారు. ఆయన మరణం మీద అనేకమైనటువంటి అనుమానాలు ఆయనకి సంబంధించిన వాళ్ళు లేవనెత్తున్న సమయంలో ఎంక్వైరీ కోసం సిట్ ఏర్పాటు చేసి ప్రతి సీసీ కెమెరా ఫుటేజ్ బయట తీశారు.
వాటిని నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి
నివృత్తి ఎలాగూ చేస్తారు, నివృత్తి ఎలాగూ చేస్తారు, కానీ పబ్లిక్ చేయరు. కానీ ఇప్పుడు పబ్లిక్ చేయాల్సిన పరిస్థితిలో పోలీసులు పడ్డారు, ప్రభుత్వం పడింది.
ఆ పరిస్థితిని సృష్టించారంటారా?
ఎస్, ఖచ్చితంగా. ఆ సృష్టించడం ఫలితంగా ఇప్పుడు ఆయన మద్యం బాటిల్ తీసుకుంటున్నట్టు కోదాడ దగ్గర ఏదో సీసీ కెమెరా ఫుటేజ్ వైరల్గా మారింది.
ఓకే,
నిజానికి ఇది కేవలం కుటుంబ సభ్యులు మాత్రం తెలిసి సరిపోయింది, కానీ బయట వాళ్ళందరికీ తెలవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? తెలవటం వల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు ప్రవీణ్ క్యారెక్టర్ మీద రకరకాల కథనాలు, రకరకాల వార్తలు, రకరకాల అంచనాలు ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
అవును,
ఇది కుటుంబ సభ్యులను బాధించే విషయం లేదా? ఆల్రెడీ ఒక మనిషి మరణించి పుట్టిన దుఃఖంలో ఉన్న కుటుంబానికి ఇప్పుడు ఈ విషయాలు మరింత బాధను చేకూరుస్తాయి. ఈ కారణం ఎవరు? ఈ డిమాండ్ చేసిన వ్యక్తులు. ఎవరు చేశారు? ఒక రాజకీయ పార్టీ. ఇప్పుడు షర్మిల గారు ఒక రకంగా స్పందించారు, బ్రదర్ అనిల్ కుమార్ గారు ఒక రకంగా స్పందించారు, కేఏ పాల్ మొదటి రోజు డిమాండ్ చేసినా ఆయన కూడా వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఒక రాజకీయ పార్టీ, వైసీపీ రాజకీయ పార్టీ పని కట్టుకొని దీని ద్వారా కుట్ర చేయొచ్చు అని ఒక ఆలోచన దిగింది అనేటువంటిది మనం గతంలో చూసాం, విన్నాం. కానీ ఏది ఏమని ఎవరు చేసినా ఎవరు చేయకపోయినా, వైసీపీ చేసిందా, కాంగ్రెస్ చేసిందా, ఇంకోరు చేశారా పక్కన పెట్టేస్తే, క్రైస్తవ సంఘాలు కూడా ఆలోచించుకోవాలి. మీకు మద్దతు ఇచ్చే పేరుతోటి ఎవరు ఏ కారణం చేస్తే మద్దతు ఇస్తున్నారు? మీ మీద ప్రేమతో ఇస్తున్నారా? వాళ్ళే మీకు ప్రేమను నటించడం వెనకాల వాళ్ళకి ఏమైనా రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయా? దాన్ని ఆలోచించకుండా వాళ్ళ ట్రాప్లో కనుక పడిపోతే మనకి మనం మోసపోయిన అవుతాం. అది మనం గుర్తించుకోవాలి.
రైట్.
డే వన్నే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, నారా లోకేష్ గారు స్పందించారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించారు, హోం మంత్రిగా బాధ్యత ఉన్న అనిత గారు స్పందించారు. ప్రజలు, క్రైస్తవ సంఘాలు అనుమానాలు లేవనెత్తగానే ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేశారు. ఇంత బాధ్యతాయుతంగా ముందుకెళ్ళింది. మిగతా రాజకీయ పార్టీలు కూడా తమ వరకు స్పందించారు, వాటెవర్ మంచి చెడు అన్ని స్పందించారు. కానీ అసలు స్పందించిన వ్యక్తి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సహజంగా ఆయన్ని క్రైస్తవుడని క్రైస్తవ సమాజం అనుకుంటా ఉంటుంది, ఆయన జీసస్ని బాగా ఫాలో అవుతారు అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది. కానీ మరి క్రైస్తవ మనోభావాలకు ఇబ్బంది అయినప్పుడు ఆయన ఎందుకు స్పందించలేదు? ఆయన స్పందించకపోగా ఆయన పార్టీ నేతలేమో రకరకాల వ్యాఖ్యానాల ద్వారా ఆయన జీవితాన్ని సెన్సిటైజ్ చేసే ప్రయత్నం చేశారు. బయట వాళ్ళకి చూపించాల్సిన తప్పనిసరి పరిస్థితి వచ్చేలా వైసీపీ నాయకులు చేశారు. కానీ స్పందించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? కనీసం ఆయన ఏం స్పందించొద్దబ్బా, ఆ కుటుంబానికి చనిపోయినటువంటి వ్యక్తికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తే సరిపోయింది కదా, ఆ కుటుంబాన్ని ఓదార్తే సరిపోయింది కదా. ఇప్పుడు బూతులు తిట్టేటువంటి పోసానికి ఇస్తే మళ్ళీ అరెస్ట్ అయితే we stand for Posani అంటాడు.
కబ్జాలు చేసినటువంటి, కిడ్నాపులు చేసినటువంటి వల్లభనేని అరెస్ట్ అయితే జైలుకి పోయి చూస్తాడు. ఈవీఎం పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయితే జైలుకి వెళ్ళి చూస్తాడు. మరి జనానికి సంబంధించిన వ్యక్తి, బోధనలు చేసినటువంటి వ్యక్తి, ప్రజలకి క్రైస్తవ సమాజానికి ఆప్తుడు, రాష్ట్రంలో అందరూ చర్చించుకున్నటువంటి వ్యక్తి కనీసం తన పార్టీ తరఫున ఒక ఇష్యూ జరిగితే తన స్పందన ఉండదా? మంచి చెడు వాటెవర్ ఏ రకంగా స్పందించి ఏదో రకంగా స్పందించాలిగా, కుటుంబాన్ని సానుభూతిని వ్యక్తం చేయాలిగా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు అంటే ఆయనకి ఎవరి మీద ప్రేమలు ఉండవు, ఓన్లీ ధనం ధనం మీద మాత్రమే ప్రేమలు ఉంటాయి అని చెప్పదలుచుకున్నారా? ఎవరి మీద అంటే కన్న తల్లిని ఇప్పటికే బయటికి నెట్టాడు అనేటువంటి వార్త మనందరికీ విదితమే. చెల్లిని ఆస్తి కోసం బయటికి నెట్టాడు అన్న విషయం చెల్లే చెప్తుంది. చెల్లి తల్లిని బయట నెట్టాడు లేదా పక్కన పెట్టి చెల్లిని కోర్టు, తల్లిని అయితే కోర్టుకు లాగాడు, అది కళ్ళ ముందు కనపడుతున్న విషయం. ఇవన్నీ పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి అంతర్యుద్ధాలు సృష్టించడానికి కూడా, మతాల మధ్య కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి కూడా ఏమాత్రం వెనకాడని మనసత్వమా? డైరెక్ట్గా తను స్పందించకుండా తను అనుకున్న వాళ్ళ ద్వారా కొన్ని డిమాండ్లు చేపించేసి, ఆ డిమాండ్ని ప్రజలందరిలో పెట్టించేసి, ప్రజలందరిలో అనుమానాలు లేవనెత్తేలా చేసి, ప్రజల మధ్య ప్రజల్లో ఉన్నటువంటి మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూసి చివరికి విఫలమయ్యాడంటే అదే కనపడుతుంది ఇక్కడ. కానీ అతను ఈ ప్రక్రియలో విఫలమైనప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని చాలా బాధ పెట్టాడు. ఆ కుటుంబాన్ని తీరని బాధను మిగిలిచ్చాడు. ఆ ఒక్క కుటుంబానికి కాదు, ఆయన అభిమానులకు కూడా తీరని బాధను మిగిలిచ్చాడు. అవసరం లేని విషయాలు ఇవాళ చర్చకు వచ్చాయి. అనవసరమైనటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ మీడియాలో జరుగుతుంది. ఇప్పుడు చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్లో రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతూ ఉంటారు. అవన్నీ సోషల్ మీడియాలో వైరల్ కావుగా. ఆ కుటుంబాన్ని పిలిచి కౌన్సిలింగ్ చేసి పోలీసులు ఇది జరిగిందమ్మా, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే మీకు ఇబ్బంది అని ఆ కుటుంబాన్ని చెప్తారు. ఆ కుటుంబాన్ని చెప్తారు. అందులో ఈయన ప్రముఖుడు, మత ప్రబోధకుడు. సహజంగా ఈయన్ని జనమంతా ఎలా చూస్తారు? సహజంగా ఒక ఒక లెవెల్లో చూస్తారు, ఒక రకంగా చూస్తారు. అలాంటి వ్యక్తి జీవితం, పర్సనైజ్డ్ జీవితం ఇవాళ పబ్లిక్ కావాల్సిన పరిస్థితి వచ్చి
అదే ఆయన వ్యక్తిత్వాన్ని, క్రమశిక్షణని ఎంతో మంది ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలా ఉండాలి అని చెప్పి ఎంతో మంది విశ్వాసకులు ఉంటారు సార్.
తీసుకుంటారు. ఎస్ ఎస్ ఎస్
నిజంగా ఈ రోజు ఇట్లాంటి బయటపడటం వల్ల ఆయన వ్యక్తిత్వానికి కొంత ఖచ్చితంగా మచ్చ వస్తుంది. అది కూడా మృతి తర్వాత.
మచ్చ వచ్చే అవకాశం ఉంటుందా లేదా పక్కన పెట్టి, కావాలి మచ్చ తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, దీని గురించి రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా.
అవును కదా.
అవకాశాన్ని ఎవరు ఇచ్చారు? ఆ పరిస్థితిని ఎవరు కల్పించారు? ఇప్పుడు పోలీసులు ఆ విషయాలు బయటికి చెప్పకపోతేనేమో ఏది జరిగినా పోలీసులు ఎంక్వైరీ చేయట్లేదు అంటారు. ఒకవేళ పోలీసులు ప్రాపర్గా మొత్తం బయట పెడితేనేమో ఆ కుటుంబం ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి.
ఇప్పుడు మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల వ్యక్తిత్వం పైన వచ్చే మచ్చతో పాటు ఆ క్రైస్తవ ప్రబోధకులు ఎవరైతే ఉంటారో వారందరి వ్యక్తిత్వం కూడా ఇలానే ఉంటుందా అని ఆ క్రైస్తవ విశ్వాసకులు వ్యక్తం చేశారంతా అక్కడ దాకా
అది తప్పు, అది తప్పుడు ఆలోచన. ఎవరో ఒక పూజారి తప్పు చేసినంత మాత్రాన మొత్తం హిందూ మతం తప్పు చేసినట్టు కాదు.
ఖచ్చితంగా కాదు, లే కాదు కాదు
ఒక పాస్టర్ ఏదో మద్యం తాగినంత మాత్రం పాస్టర్ అంతా మద్యం తాగుతారు అనుకోవడానికి లేదు. లేదు ఒక నమాజ్ చేసే ఒక వ్యక్తి ఏదో కుటుంబంలో ఏదో తప్పు చేశాడు, ఇంకో తప్పు చేశాడు అన్నంత మాత్రాన మొత్తం ముస్లిం సమాజం తప్పు చేసినట్టు కాదు. ఒక వ్యక్తి చేసే పని మొత్తం వ్యవస్థకు ఆపాదించాల్సిన అవసరం లేదు, ఆ మొత్తం మొత్తానికి ఆపాదించాల్సిన పని లేదు.
రైట్.
నిజాయితీగా దేవుడి కోసం సత్యాన్వేషణ కోసం పనిచేసే వాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారు, అన్ని మతాల కోసం ఉన్నారు. సరే, ఇది మతాల మధ్య వివాదంగా మార్చాలనే ప్రయత్నంలో నుంచే ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి. కానీ దయచేసి కోరుకున్నది ఏంటంటే, రేపొద్దున ఇంకేం జరిగినా సరే దాన్ని ఫస్ట్ శాంతి, నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఫస్ట్ నుంచి క్రిస్టియన్ సమాజానికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. రెచ్చగొట్టాలని కొంతమంది చూసినా ప్రజలుగా రెచ్చిపోవాలి, అనుమానాలు వ్యక్తం చేశారని తప్ప ప్రజలుగా రెచ్చిపోలే. ముందు ఆ కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు చెప్పాలి. కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా వివాదాన్ని లేవనెత్తాలని ప్రయత్నం చేయాలి. ఎవరో మధ్యవర్తులు, ఎవరో కొంతమంది లేవనెత్తారు తప్ప కుటుంబ సభ్యులు ఎక్కడా మీడియా ముందుకు వచ్చి వాదోపవాదాలకు దిగి మమ్మల్ని ఎవరు చేశారు, ప్రవీణ్ పగడాలని ఇంకెవరో రకరకాలుగా చిత్రీకరించే ప్రయత్నం, అనుమానాలు లేవనెత్తే ప్రయత్నం, మీడియాలో వచ్చి మాట్లాడే ప్రయత్నం, ఇష్యూస్ సెన్సిటైజ్ చేసే ప్రయత్నం, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయలే. శాంతి కాముకులుగా ఉన్నారు, ఏమీ జరగలేదు, అంతా మంచి జరుగుతుంది, ఏదైనా జరుగున్నా దేవుడు వాళ్ళని శిక్షిస్తాడు అనుకున్న దాంట్లో అలా మిగిలిపోయి ఉన్నారు. ఆ మేరకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. కానీ ఎవరైతే దీన్ని సెన్సిటివ్ చేయాలని చూసారో దీని ద్వారా రాజకీయ లబ్ధి అంటే ఏపీలో ఒక ఆలోచన ఉంటుంది, ఒక నానుడు ఉంటుంది, శవ రాజకీయాలు చేయడానికి ఒక రాజకీయ పార్టీ సిద్ధంగా ఉంటుంది. సో ఆ ప్రయత్నాన్ని దిగినటువంటి ఒక రాజకీయ పార్టీ చేసినటువంటి పని వల్ల ఇవాళ కుటుంబం శోక సంద్రంలోకి మిగిలిపోయింది. ఈ దీని నుంచి క్రైస్తవ సమాజం జగన్మోహన్ రెడ్డిని వెలేస్తుందా? ఇప్పుడు దాకా మా ఊడు అనుకున్నారు, ఇక మా ఊడు కాదని వాళ్ళు డిసైడ్ అవుతారా? చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే అతను తిరుపతి వచ్చి డిక్లరేషన్ కూడా ఇవ్వనని అంటాడు కాబట్టి సహజంగా హిందువు కాదు. రెండోది కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి బట్టలు ఇవ్వడు కాబట్టి హిందూ కాదు, అతను క్రిస్టియన్ ధర్మాన్ని నమ్ముతూ ఉంటాడేమో అని అనుకుంటా ఉంటారు. ఆయన ఏ ధర్మాన్ని నమ్మడు, ఆయన నమ్మేదంతా డబ్బు ధర్మం మాత్రమే అని ఈ విషయం ద్వారా జగన్మోహన్ రెడ్డి నిరూపించుకున్నాడా అనేటువంటిది చూడాల్సి ఉంది. ఎందుకంటే మొన్న ప్రవీణ్ పగడాల మరణించినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. నేను ఉగాది పంచాంగంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొలేదు. సహజంగా ఉగాది పంచాంగం తొలి ఏడాది అందరి నాయకులు పాల్గొంటారు, దాని నుంచి ఒక సంకేతాలు శుభాకాంక్షలు సమాజానికి పంపుతూ ఉంటారు.
ఆయన సొంతంగా ఒక పూజారితో ఉగాది పంచాంగాన్ని చెప్పేసిన
ఎక్కడ పాల్గొన్నాడు? తాడేపల్లి ఆఫీసులో అతను పాల్గొలేదు, వాళ్ళ పార్టీ ఆఫీసులో పాల్గొలేదు, లెక్క ప్రకారం అక్కడ పాల్గొలేదు. ఎక్కడ పాల్గొన్నాడు? కాబట్టి అతనికి మతాల పట్ల విశ్ మతాన్ని నమ్మనన్నా పర్లేదు, మన మతాన్ని నమ్ముతానంటాడు. సరే, ఏ మతం లేదు, నా నాస్తికం నాస్తికత్వాన్ని దేవుడు నమ్మే వ్యక్తిని కాదంటే సరే అదో రకం, అటు కూడా ఆలోచించు.
వైసీపీ తరపున పంచాంగ శ్రవణం జరిగినట్టుంది.
వైసీపీ తరపున జరిగింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేరు. నాయకుడు ఉండాలి కదా, నాయకుడు ముఖ్యం కదా, నాయకుడు విశ్వాసం ముఖ్యం కదా, నాయకుడు కూర్చుంటే కదా అక్కడ సమాజానికి సంకేతాలు పోయేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూర్చున్నారుగా, విన్నారుగా, వే ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు కూడా విన్నారుగా.
రైట్ రైట్
నాయకుడు ఎందుకు లేడు అనేది ఉంటుంది. కాబట్టి ఆయన ఏ విశ్వాసాలని పాటించడు. కాకపోతే తనకి అధికారం ముఖ్యం, డబ్బు ముఖ్యం అని చెప్పదలుచుకున్నారా? సరే, ఏదేమైనా ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ ఇప్పటికైతే ఆ కుటుంబాన్ని శోకసంద్రంలో ముంచడానికి ఈ కేసును పక్కదారి పట్టించే కోణం, ప్రజల్లో ఒక సెన్సిటైజ్డ్ ఆలోచన లేవనెత్తే క్రమమే కారణం అనేది మాత్రం మనకు అర్థమవుతుంది.
రైట్ అన్న, thank you so much.